హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం ఒక ఎలక్ట్రానిక్ ఎక్విప్మెంట్స్ ఎక్విప్మెంట్స్ రిలేటెడ్గా ఉండే ఒక కంపెనీ గురించి తెలుసుకుందాం. అది రీసెంట్గా కూడా డీమెర్జర్ అవ్వటం జరిగింది. అది ఏ విధంగా పర్ఫార్మెన్స్ చేస్తుంది, అసలు ఆ ఎక్విప్మెంట్స్ ఏమున్నాయి, ఆ కంపెనీ నేమ్ ఏంటి, ఇవన్నీ తెలుసుకుందాం. వివరాల్లోకి వెళ్లే ముందు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి. ఇది లాస్ట్ వన్ డేలో చూసుకుంటే ఈ సెషన్లో వచ్చేసరికి minus three rupees forty paise negative returns ఇచ్చింది. అంటే one point two six percent negative returns అయితే ఇవ్వటం జరిగింది. లాస్ట్ ఫైవ్ డేస్లో చూసుకుంటే చూడండి, ఇక్కడ ఫార్టీ రూపీస్ ఇంక్రీజ్ అయింది. అంటే నియర్లీ ఎయిటీన్ పర్సెంట్ రిటర్న్ అయితే ఇన్వెస్టర్స్కి ఇవ్వటం జరిగింది. అలాగే లాస్ట్ వన్ మంత్లో ఫిఫ్టీ టూ రూపీస్ ఇంక్రీజ్ అయ్యి twenty four రూ ట్వంటీ ఫోర్ పర్సెంట్ ఇంక్రీజ్ అయింది. లాస్ట్ సిక్స్ మంత్స్లో చూసుకుంటే, లాస్ట్ సిక్స్ మంత్స్ అంటే ఏప్రిల్, మార్చి, ఫిబ్రవరి, జనవరి, డిసెంబరు, నవంబర్, లాస్ట్ సిక్స్ మంత్స్లో చూసుకుంటే కనుక forty one percent seventy seven rupees increase అయ్యి ఫార్టీ వన్ పర్సెంట్ రిటర్న్ అయితే ఇవ్వటం జరిగింది. ఇయర్ టు డే చూసుకున్నా కూడా వన్ థర్టీ ఫైవ్ రూపీస్. ఒకసారి ఇక్కడ మనం చూస్తే చూడండి, ఇది జనవరి ఫస్ట్ తర్వాత ఏం లేదనమాట. ఇక్కడ లాస్ట్ వన్ ఇయర్లో మనం చూసుకుంటే ఇది nineteenth December two thousand twenty three అని ఇక్కడ చూపించడం జరుగుతుంది. అంటే ఇది last year September two thousand twenty త్రీలో డీమెర్జ్ అవ్వటం జరిగింది. ఈ డీమెర్జ్ అయిన తర్వాత ఇది ఇన్వెస్టర్స్కి ఫార్టీ పర్సెంట్ అయితే లాస్ట్ సిక్స్ మంత్స్లోనే ఫార్టీ పర్సెంట్ రిటర్న్ అయితే అమ్మిట అందించడం జరిగింది. ఈ ఎలక్ట్రానిక్ ఎక్విప్మెంట్ మెయిన్ కంపెనీ వచ్చి ఇది Bajel projects అనమాట. అంటే ఇది ఒకప్పుడు బజాజ్ ఎలక్ట్రానిక్స్ అనమాట. బజాజ్ ఎలక్ట్రానిక్స్ నుంచి Bajel projects కింద డీమెర్జ్ అవటం జరిగింది. ఆ నేమ్ చేంజ్ చేసి బ Bajel projects కింద నేమ్ చేంజ్ చేయడం అయితే జరిగింది. దీని మార్కెట్ క్యాపిటల్ వచ్చి three thousand crores, only three thousand crores అనమాట. మార్కెట్ క్యాపిటల్ వచ్చి త్రీ థౌజండ్ క్రోర్స్ అనమాట. ఈ కంపెనీ నేమ్ Bajel projects. ఈ డీమెర్జర్ రిలేటెడ్ కూడా వాళ్ళు బీఎస్సీ ఎన్ఎస్సికి ఏవో అప్డేట్ చేశారో అది కూడా ఒకసారి చెక్ చేద్దాం. ఇక్కడ మనం బజాజ్ ఎలక్ట్రికల్స్ కింద ఉన్నప్పుడు September sixteen two thousand twenty three లెటర్లో బజాజ్ ఎలక్ట్రికల్ సిరీస్ని disclosure material information updates about Bajaj Bajel Projects Limited in the matter of the schemes of arrangement arrangement between Bajaj Electricals demerger company and Bajel Projects Limited resulting company and their respective shareholders and section two thirty thirty two కింద వాళ్ళు ఇవ్వటం జరిగింది.
ఈ బీఎస్ఈ ఎన్ఎస్సికి అప్డేట్ చేసిన September sixteen two thousand twenty త్రీలో allotted eleven crores fifty one lakhs one thousand nine fifty three fully paid up equity shares, అంటే న్యూ ఈక్విటీ షేర్స్, అంటే ఈ కంపెనీకి రిలేటెడ్గా షేర్ హోల్డర్ అప్రూవ్ మీద రికార్డ్ డేట్ వచ్చేసరికి September fourteen two thousand twenty three నాటికి ఇవి ఇవ్వటం జరిగింది అనేది కూడా ఇందులో మెన్షన్ చేయడం జరిగింది. అక్కడి నుంచి ఇది Bajel projects కింద డీమెర్జర్గా లిస్టింగ్ జరగడం జరిగింది సపరేట్గా. ఆ తర్వాత కంపెనీలో సిక్స్ మంత్స్లోనే ఇన్వెస్టర్స్కి ఫార్టీ వన్ పర్సెంట్ రిటర్న్ అయితే ఇవ్వడం జరిగింది. ఇప్పుడు ఒకసారి కంపెనీ ప్రొఫైల్ కూడా చెక్ చేద్దాం మనం. వన్స్ ఇలా కంపెనీలోకి వెళ్ళాక ఇక్కడ మనం చెక్ చేయొచ్చు. ఇక్కడ కొట్టాక బజాజ్ ఎలక్ట్రికల్స్, ఈ బజాజ్ ఎలక్ట్రికల్స్ అనేదాన్ని Bajaj Electricals E P C division is now Baja Bajel projects limited ఆ పేరు కింద నేమ్ చేంజ్ చేయడం కూడా జరిగి ఆ బాజల్ ప్రాజెక్ట్స్లో ఆ షేర్స్ని అయితే ఆ రికార్డ్ డేట్కి ఆ ఎవరైతే ఇన్వెస్టర్స్ ఉన్నారో ఆ ఇన్వెస్టర్స్కి ఇవ్వటం కూడా జరిగింది. ఇది మెయిన్లీ వచ్చి చూసేసరికి మనం పవర్ టు ట్రాన్స్ఫార్మ్ చూసారా, ఇక్కడ పవర్ రిలేటెడ్గా పెద్ద పెద్ద టవర్లు, పవర్ రిలేటెడ్గా పవర్ ట్రాన్స్ఫార్మేషన్ రిలేటెడ్గా వీళ్ళు ప్రాజెక్ట్స్ చేయటం అయితే జరుగుతుంది. ఈ ప్రాజెక్ట్స్లో Bajaj projects Bajel projects limited is leading company in the engineering, procurement and construction business with a strong presence in the power transmission and power distribution sector. అంటే ఒక రకంగా energy, power transmissions, power distribution sectors రిలేటెడ్గా ఇది ఉంది. దీని రిలేటెడ్గా ఏమేం ప్రాజెక్ట్స్ దాని గురించి కూడా ఇక్కడ E P C segments powered by the same belief values that the guide growth the last fifteen years Bajaj electronics limited కింద ఇచ్చాడు, బజాజ్ ఎలక్ట్రికల్స్ లిమిటెడ్. ఇక్కడ చూసుకున్నట్లయితే పవర్ ట్రాన్స్మిషన్స్, అలాగే seven thousand C K M forty plus extra high voltage ఈ టైప్ ఆఫ్ పవర్ ట్రాన్స్మిషన్స్, అలాగే పవర్ డిస్ట్రిబ్యూటన్స్ రిలేటెడ్గా fifty thousand villages, two lakh twenty six lakh service connections ఉన్నాయని చెప్తున్నారు రూరల్ ఏరియాలో కూడా. ఇంటర్నేషనల్ ఈపీసీస్ ప్రొవైడ్ చేయటం, అలాగే monopolies monopoles manufacturing and turnkey solution provide seven sixty five K V Bajel products is proud completing the longest four hundred K V E H V transmission line on ninety four monopoles in Noida, Uttar Pradesh. వీటికి సంబంధించిన మ్యానుఫ్యాక్చరింగ్ సంబంధించిన రిలేటెడ్గా ఇక్కడ మనం చూసుకుంటే యూనిట్ రిలేటెడ్గా Bajel projects limited has a world class manufacturing facility at Ranjangaon, about fifty kilometers from Pune, Maharashtra. Pune నుంచి యాభై ఐదు కిలోమీటర్ల దూరంలో. This plant covers area of sixty seven thousand eight forty square meters and has a manufacturing capacity forty thousand million tons per year. With a well engineered layout, the plant is equipped manufacturing transmission line towers, monopoles, high mast, octagonal poles, conical poles and other fabricated structure. అంటే ఒక రకంగా మన ఇండియా లెవెల్లో కానీ ఎక్కడ చూసుకున్నా కూడా వీటి రిలేటెడ్గా ప్రతిదీ వర్క్ అవటం అనేది జరుగుతుందన్నమాట పవర్ సెక్టార్స్లో. సో ఈ వీటి మీదే ఎక్కువగా డిపెండ్ అయ్యి రన్ అయ్యేవి కూడా ఉన్నాయి. అలాగే థర్టీన్ మీటర్ లాంగ్ గ్లావిజేషన్, అలా ప్రతి ఒక్కటి ఇక్కడ మనం చెక్ చేసుకుంటే వీటికి సంబంధించిన ఐఎస్ఓ సర్టిఫికేట్స్ కూడా మీట్ ఎప్పుడెప్పుడు ఏం జరిగింది మొత్తం ఇందులో ఉన్నాయి. అలాగే ఫైనాన్షియల్ రిపోర్ట్స్ కూడా ఇక్కడ మనం చెక్ చేసుకోవచ్చు. సేమ్ ఇక్కడ ఆప్షన్స్లో ఇన్వెస్టర్స్ రిలేషన్స్ ఉంటుంది. ఇన్వెస్టర్స్ రిలేషన్స్లోకి వచ్చాక ఇక్కడ మనం అన్నీ చెక్ చేసుకోవచ్చు వాటి రిలేటెడ్గా. ఇక్కడ పాలసీస్లోకి వచ్చేసరికి డివిడెండ్ డిస్ట్రిబ్యూషను, మె మెటీరియాలిటీ పాలసీస్, అలా ప్రతి ఒక్కటి ఇందులో మనకి దొరుకుతూ ఉంటుంది. అలాగే కార్పొరేట్ ఏమేమి తీసుకుంది, అలాగే ఇక్కడ scheme of arrangements, annual reports, ఇది కంపెనీ యొక్క యాన్యువల్ రిపోర్ట్స్ కావాలంటే ఇంకా మెన్షన్ చేయలేదు, ఇప్పుడు రీసెంట్గా డిమెర్జ్ అయింది కాబట్టి అది వచ్చినప్పుడు అక్కడ కూడా చెక్ చేసుకోవచ్చు. ఇన్వెస్ట్మెంట్ ఏ విధంగా వాటికి సంబంధించినవన్నీ ప్రతి ఒక్కటి మనం వెబ్సైట్లో కూడా చెక్ చేసుకోవచ్చు. ఇది లాంగ్ టర్మ్లో అయితే హోల్డ్ చేసుకోవచ్చు అనమాట. ఇది ఒక రకంగా ఒక బిగ్గెస్ట్ కంపెనీ. బజాజ్ అనేది కూడా ఒక బిగ్గెస్ట్ కంపెనీ. బజాజ్ రిలేటెడ్గా కూడా చాలా కంపెనీలు ఉన్నాయి. సో ఇది బజాజ్ ఎలక్ట్రికల్స్ రిలేటెడ్గా కాబట్టి ఇది బజాజ్ ప్రాజెక్ట్స్లో కూడా ఎలక్ట్రికల్ యూటిలిటీ అనేది కూడా చాలా కంపెనీలు ఈ మధ్యకాలంలో మంచి పాజిటివ్ ప్రైజింగ్ అయితే కనబరుస్తున్నాయి. సో ఏ ప్రైజింగ్ కనపడినా కూడా ఇది మార్కెట్ క్యాపిటల్ వాల్టాలిటీ ఫ్లక్చువేషన్స్లో లాస్ అయ్యే పొజిషన్స్లో కూడా ఇన్వెస్టర్స్ ఉంటారు కాబట్టి అలాంటి వాటిల్లో తట్టుకోవాలన్నా కూడా లాంగ్ టర్మ్ హోల్డింగ్లో మాత్రమే దీన్ని ఇన్వెస్టర్లు ఎంచుకొని ముందుకెళ్ళడం రైట్. అలాగే కంపెనీ వాచ్ లిస్ట్లో పెట్టుకొని కంపల్సరీగా అబ్జర్వేషన్ చేసుకుంటూ ముందుకెళ్ళాలన్నమాట. నెక్స్ట్ ఒకసారి క్వార్టర్లీ రిజల్ట్స్ కూడా రీసెంట్ది చూద్దాం ఒకసారి. ఈ Bajel projects లిమిటెడ్ వచ్చి market capital three thousand crores, current market price two sixty nine, high వచ్చి టూ నా టూ నైంటీ నైన్, లో వచ్చి వన్ నాట్ ఎయిట్. అంటే ఇది డీమెర్జర్ అయిన తర్వాత వన్ నాట్ ఎయిట్ రూపీస్ వరకు వెళ్ళొచ్చిందనమాట తగ్గి. అంటే లాస్ట్ సిక్స్ మంత్స్లోనే forty percent. September two thousand twenty త్రీలో ఇది ఎప్పుడైతే Bajel projects కింద లిస్టింగ్ అయిందో బీఎస్సీ అండ్ ఎన్ఎస్సిలో, అక్కడి నుంచి వన్ నాట్ ఎయిట్ నుంచి టూ నైంటీ నైన్ హైయెస్ట్ అక్కడికి వెళ్ళి present two sixty nine rupees మీద రన్ అవుతుంది. సో చాలా తక్కువ కాలంలోనే ఫార్టీ వన్ పర్సెంట్ రిటర్న్ అంటే ఇన్వెస్టర్స్కి మంచి రిటర్న్స్ అయితే అందించడం జరిగింది. ఇది ఒక షార్ట్ పీరియడ్లో. అలాగే మార్కెట్ వాల్టాలిటీలో ఇబ్బంది కూడా ఉంటుంది కాబట్టి లాంగ్ టర్మ్లో దీన్ని హోల్డ్ చేసుకున్నా కూడా మంచి ఈ ఎలక్ట్రిక్ ఎక్విప్మెంట్స్ రిలేటెడ్గా, పవర్ రిలేటెడ్గా మంచి గ్రోత్ ఉంది కాబట్టి మన ఇండియా లెవెల్లో కూడా హోల్డింగ్ చేసుకోవటం కూడా చాలా ఇంపార్టెంట్ అనమాట, వెయిట్ చేయటంలో కూడా. సో హై లో వచ్చి ఈ విధంగా ఉన్నాయి. ఫేస్ వాల్యూ టూ ఉంది. మార్కెట్ క్యాప్ వచ్చి త్రీ థౌజండ్ క్రోర్స్. ఇక్కడ క్వార్టర్లీ రిజల్ట్స్లో సేల్స్ వచ్చి టూ సెవెంటీ ఫైవ్ క్రోర్స్, అలాగే expenses two sixty five crores, operation profit వచ్చి nine point twelve crores, net profit వచ్చేసరికి three point three six crores, earning per share కూడా పాయింట్ టూ నైన్ అనమాట. ఇక్కడ మనం బ్యాలెన్స్ షీట్ గమనించినట్టయితే ఈక్విటీ క్యాపిటల్ వచ్చేసరికి మార్చ్తో పోల్చుకుంటే September two thousand twenty three నాటికి twenty two point nine seven crores ఉంది. అలాగే రిజర్వ్స్ చాలా ఇంక్రీజ్ అయింది. రిజర్వ్స్ కూడా five thirty six point five seven crores. Borrowings ఏం లేవు. ఇది జీరో డెప్ట్ కంపెనీ, ఒక రకంగా చాలా తక్కువ మైన్యూట్ ఉందన్నమాట. జీరో పాయింట్ ఇది లీజ్ లైబిలిటీ ఉంది కానీ లాంగ్ టర్మ్ లైబిలిటీస్ కానీ షార్ట్ టర్మ్ కానీ ఏమీ లేవు. ఇది ఒక రకంగా జీరో డెప్ట్ ఫ్రీ కంపెనీ. అలాగే ఫిక్స్డ్ అసెట్స్ కూడా ఇంక్రీజ్ అయ్యింది, fifty point eight seven crores ఉంది. అలాగే ఇన్వెస్ట్మెంట్స్ ఈ విధంగా మనం అబ్జర్వ్ చేసుకోవచ్చు అనమాట. ఇక్కడ ఇన్వెస్టర్స్ యొక్క షేర్ హోల్డింగ్ ప్యాటర్న్ కనుక మనం గమనించినట్టయితే ప్రమోటర్స్ యొక్క వాటా సెప్టెంబర్ డిసెంబర్ నాటికి sixty two point eight five ఉంటే March two thousand twenty four నాటికి sixty two point seven five. ఇక్కడ ఎఫ్ఐఎస్ వాటా చూడండి, సెప్టెంబర్లో టూ థౌజండ్ ట్వంటీ త్రీలో ten point five one percent, డిసెంబర్లో ten point four six percent, ఒక్కసారిగా టెన్ పర్సెంట్ డిక్లైన్ అయిపోయింది, పాయింట్ ఫైవ్ వన్ పర్సెంట్ మొన్న మార్చి టూ థౌజండ్. అంటే ఎఫ్ఐఎస్ అనేవాళ్ళు ఇందులో లేరు, బయటికి వెళ్ళిపోయారు అనమాట మ్యాక్సిమం. అలా బయటికి వెళ్ళిపోయిన వాళ్ళ దగ్గర నుంచి డిఐస్ కూడా బయటికి వెళ్ళిపోయారు. అక్కడి నుంచి ఎవరు కొన్నారు? పబ్లిక్ తీసుకుంది. ఆ ఫోర్టీన్ పర్సెంట్ రికవరీ, ఇక్కడ టెన్ పర్సెంట్, ఇక్కడ ఫోర్ పర్సెంట్, ఎయిట్ పర్సెంట్ అయిపోయింది కదా. ఆ ఫోర్టీన్ పర్సెంట్ అనేది పబ్లిక్ కొనటం అయితే జరిగింది. సో ఒక్కసారిగా ఇక్కడ ఎఫ్ఐస్ అనేవాళ్ళు అవుట్ అయ్యారు. సో ఇలాంటి చోట కొంచెం అబ్జర్వేషన్ చేసుకుంటూ, ఇది recent quarter March two thousand twenty four related అనమాట అప్డేషన్. సో ఇలాంటివి ఎఫ్ఐస్ మళ్ళీ ఇన్వెస్ట్మెంట్లోకి వచ్చి మంచి పికప్కి వస్తున్నప్పుడు, ఎందుకంటే లాస్ట్ టూ త్రీ సెషన్స్ చూసుకుంటే ఈ షేర్ ప్రైస్ అనేది డౌన్ ట్రెండ్లోనే ఉంది. సో మళ్ళీ ఎప్పుడైతే ఇన్వెస్ట్మెంట్ వచ్చి మార్కెట్ పికప్ అవుతుందో అప్పుడు ఎఫ్ఐస్ కూడా ఇన్వెస్ట్మెంట్ ఇందులోకి మన ఇండియన్ మార్కెట్లోకి వచ్చినప్పుడు దాని రిలేటెడ్గా దీనికి పాజిటివ్ వస్తే ఖచ్చితంగా మంచి బజ్ లాంగ్ టర్మ్లో అయితే చూడటం జరుగుతుంది. సో ఇది వాచ్ లిస్ట్లో పెట్టుకొని అబ్జర్వ్ చేసుకుంటూ లాంగ్ టర్మ్ హోల్డింగ్లో ప్రిఫర్ చేసుకోండి. సో ప్రిఫర్ చేసుకోవడానికి చూసుకోండి, ఎందుకంటే ఇది చాలా షార్ట్ డీమెర్జర్ అయింది కూడా రీసెంట్గానే కాబట్టి ఎక్కువగా అబ్జర్వేషన్ చేసుకోవటం మంచిదన్నమాట. సో ఈ వివరాలు మీకు నచ్చినట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you friends.